జటామాంసి స్పైక్నాడ్ ఒక రకమైన ఔషధ మొక్క. ప్రాంతీయ నామాలు ఆంగ్లం మస్క్రూట్ బెంగాలీ, జటామాంసి గుజరాతీ, కాలిచాద్, జటామాసి హిందీ, బల్ చీర్, జటామాసి కన్నడం, బల్ చీర్, జటామాసి మలయాళం, బల్ చీర్, జటామాసి ఒరియా, జటామాంసి తమిళం. జటామాంసి లక్షణాలు: ఇది నిటారుగా పెరిగే బహువార్షిక గుల్మం, పది మైనస్ అరవై సెంటీమీటర్లు ఎత్తు పెరుగుతుంది. కాండం దృఢంగా ఉంటుంది. పత్రాల కాడలు ఎర్రని, గోధుమ వర్ణపు నూగు కలిగి ఉంటాయి. పత్రాలు నలువైపులకు విస్తరించి సమాంతర ఈనెలతో ఉంటాయి. పుష్పాలు లేత గులాబీ రంగులో లేదా నీలి రంగులో ఉంటాయి. ఉపయోగాలు: గుంప చేదు, తీపి, వగరు కలగలిసి ఉంటుంది. ఇది చలువచేసే గుణాన్ని కలిగి ఉంటుంది. దీనిని దగ్గు, ఉబ్బసం, శ్వాసకోశ సమస్యలు, భుజపుటెముక నొప్పి, తలనొప్పి, అజీర్తి, శూల, కడుపు ఉబ్బరం, కాలేయ, మూత్ర సంబంధ వ్యాధులకు, బహిష్టు నొప్పి, రక్తపోటు, తలనెరియడం, జుట్టురాలిపోవడం వంటి వాటి చికిత్సకు ఉపయోగిస్తారు.